రాజఠీవి రాయలవారి సొత్తు తెనాలి రామకృష్ణ కథ. గురుపూజ నాడు తాతాచార్యులు వారికి అవమానం జరిగిందని విన్న రాయలవారు కవితామండలిలో రామకృష్ణుని మందలిస్తూ, వికటకవి, అల్లరికైనా హద్దుండాలి. మీరు చేసిన పని మాకు నచ్చలేదు. ఆచార్యులు వారు రాజగురువు, మాకు పూజనీయులు, గ్రహించండి అన్నారు. బొట్టుమూర్తి కల్పించుకుంటూ, అవునవును, రాజగురువులంటే సామాన్యులా? సునకాని కబ్బున గజేంద్రుని రాజఠీవి అన్నాడు రామకృష్ణుణ్ణి కుక్కతో, ఆచార్యులు వారిని ఏనుగుతో పోలుస్తూ. రామకృష్ణుడు చప్పున లేచి, నిజం నిజం, రాజఠీవి గురించి రాయలవారే వారు రచించిన విష్ణు చిత్తీయంలో ఇలా వివరించారు.
గురుగున్ చెంచలి తుమ్మి లేదగిరి సాకుల తింత్రిణీ పల్లవో తర్కముండ కూడ పొరంటి నూనియలతో కట్టావి కుట్టారి గోగిరమ్ములెక్కి తమంబి శుల్కములలో గ్రేపుల్ మేయిన్నాక మేకెరువున్ కుంపటి మంచమెక్కిరి ప్రభుత్యేకాస్తిరెడ్లెడ్జడిన్.
అంటే తుమ్మి, గురుకు, చెంచల, తెగిరస, చింత తదితర కూరలన్నింటినీ రాయలవారు పప్పు నూనెతోనే భుజిస్తారు. అంతేనా? వారికి ఆగిరి భోజనం అంటేనే అమితానందం. లేకపోయే తొడలు నాకి వారు హృదయానందాన్ని పొందుతూ ఉంటారు. ఇవన్నీ అనుభవిస్తుంది కనుకనే గజరాజు రాజు టీవీలో రాయలవారితో సమానమని కొనియాడబడింది. ఇవేవీ ఇష్టపడదు కనుకనే శునకం ఇంగిలి బొమ్మికలు కతుకుతూ తనదే రాజఠీవి అనుకుని మరుగుతూ ఉంటుంది. విష్ణు చిత్తీయంలో చెప్పినట్లు అన్నీ అనుభవిస్తారు కనుకనే రాజఠీవి రాయలవారి సొత్తు. వారు గజరాజు, రాజగురువు తాతాచార్యులు వారు వీటిలో ఏ ఒక్కటి అనుభవించడానికి ఇష్టపడరు. మరి వారిని ఏమంటారో అన్నాడు రామకృష్ణుడు అర్థోక్తిగా. అప్పన్న చొప్పును కల్పించుకుంటూ, ఆ ఇంకేమంటారు నా బొంద, వారు గజరాజు అయితే వీరు సునకరాజు అనేశాడు. అంతే, హర్షధ్వానాలతో సభ దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.